ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర అరవై రోజులుగా అవుతుంది. మరి ఏమైందో ఏంటో తెలియదు. అనేక ప్రభుత్వ శాఖల్లో అగ్ని ప్రమాదాలకి గురవుతున్నాయి కార్యాలయాలు. మరి ఇదేంటో విచిత్రంగా జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఒక జిల్లాలో ఒకరోజు, ఒక వారంలో ఒకరోజు ఒక కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరిగితే ఇంకో ప్రాంతంలో ఇంకో చోట అట్లా అగ్ని ప్రమాదాలు జరగటం, ఫైల్స్ తగల తగలబడటం, రకరకాలు అన్నీ జరుగుతున్నాయి. ఎందుకో తెలియదు. అరవై రోజుల ప్రభుత్వంలో దాదాపు ఇప్పటికీ ఏడెనిమిది సంఘటనలు జరిగినాయి ఈ రాష్ట్రంలో. మరి గత ఐదేళ్ళు మళ్ళీ ఇదే ప్రభుత్వ అధికారులు ఉన్నారు, ఇవే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. మరి అప్పుడు కూడా ఈ ఫైల్స్ అన్నీ ఉన్నాయి. మరి ఆ రోజు ఎందుకు తగలబడలేదో మరి అది దేవుడికే తెలియాలి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కౌంటింగ్ కాకముందే తాడేపల్లి దగ్గర సిఐడి కార్యాలయంలో కొన్ని ఫైల్స్ తగలబెట్టారు. అట్లానే హెరిటేజ్ సంస్థకు సంబంధించిన కాగితాలు పక్కన బయట చెత్త కుప్పలో వేశారు. ఇదొక సంఘటన జరిగింది. దాని తర్వాత కృష్ణా జిల్లాలో, మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో గుడివాడ నియోజకవర్గంలో కొన్ని కాగితాలు తగలబెట్టారు. అట్లానే పుంగనూరు పెద్దిరెడ్డి నియోజకవర్గంలో డిప్యూటీ కలెక్టర్ కార్యాలయం కార్యాలయంలో ఒక గది ఫైల్స్ ఉన్న గదంతా తగలబెట్టడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి గారు డీజీపీ గారిని హెలికాప్టర్ ఇచ్చి పంపించి దాని మీద విచారణ చేపట్టే పరిస్థితి ఏర్పడింది. మరి అట్లానే రెండు రోజుల క్రితం మొన్న గోదావరి జిల్లాల్లో, విశాఖ జిల్లాలో ఇట్లా చూసుకుంటూ వెళ్తే నిన్నటికి నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ కార్యాలయంలో తిరుమలలో ఒక సంబంధించిన ఒక శాఖకు సంబంధించిన కార్యాలయం మొత్తం అగ్ని ప్రమాదానికి గురైంది. ఏంటి, ఎందుకు అగ్ని ప్రమాదాలు గురవుతున్నాయి, ఫైల్సే ఎందుకు తగలబడుతున్నాయి? దీన్ని మీద ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం ఖచ్చితంగా ఒక విజిలెన్స్ కమిటీని వేసి ఈ ప్రభుత్వ అధికారులు ఏదైతే ఇప్పుడు ఉన్నారో కొంతమంది ప్రభుత్వ అధికారులు ఇప్పటికీ జగన్ కనుసన్నల్లోనే పనిచేస్తున్నారు. జగన్ గారిని కాపాడటానికి అప్పుడు అప్పట్లో పనిచేసిన మంత్రుల్ని, శాసనసభ్యుల్ని కాపాడటానికి ఈ ఫైల్స్ తగలపెడుతున్నట్టుగా ప్రజలు చర్చించుకుంటున్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు మనం చూస్తే తిరుమల తిరుపతిలో స్వయంగా కలియుగ ప్రత్యక్ష దైవం సంబంధించిన తిరుమల తిరుపతిలో ఒక స్వచ్ఛంద సంస్థ అది తిరుమల తిరుపతి అనేది, దానికి సంబంధించిన కార్యాలయంలో కూడా మరి ఫైల్స్ తగలబెడుతున్నారంటే మరి సుబ్బారెడ్డి గారి టైంలో జరిగిన అవినీతి, కరుణాకర్ రెడ్డి గారి టైంలో జరిగిన అవినీతి, వీటన్నిటినీ కప్పిపుచ్చేందుకోసం ఫైల్స్ అన్ని తగలబెడుతున్నారు. దాదాపు సుమారు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన రెండు వేల కోట్ల రూపాయలు భక్తుల హుండీ ద్వారా వచ్చిన సొమ్ముని దుర్వినియోగం చేసి చేతులు మారాయని చెప్పి భక్తులుగా మేము తెలియజేస్తున్నాం బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా. దీనిపైన సమగ్ర విచారణ చేపట్టి దోషులు ఎంతటి వారైనా సరే చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక ప్రభుత్వాన్ని కోరుతుంది.